Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక చిన్న స్పెషల్ లాగా అనమాట. ఏంటంటే అబ్బాయికి యాన్యువల్ డే ఉంది ఈరోజు. సో ఆ యాన్యువల్ డే వ్లాగ్ తీస్తున్నాం ఈరోజు. మన కుషాంతులు అయితే సూపర్గా రెడీ అయ్యాడు ఈరోజు. వాళ్ళే కాలేజ్ వాళ్ళే ప్రొ సారీ స్కూల్ వాళ్ళే ప్రొవైడ్ చేశారనమాట అడ్రస్. ఇప్పుడు ఈ వ్లాగ్ అయితే మనము ఎలా ఉండబోతుంది ఆ యాన్యువల్ ఫంక్షన్ అని చెప్పేసి నేను మీకైతే చూపిస్తాను. మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? సూపర్ నాన్న, చిన్ని తల్లిలో చిన్ని తల్లిలు సూపర్ సూపర్. ఎలా ఉన్నా చూడు, డ్రెస్ అదిరింది అదిరింది. నాన్న నచ్చింది నీకా? అరే చిన్ని తల్లిలో చిన్ని తల్లిలో చిన్ని తల్లిలో భలే ఉన్నారు రే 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 చూడు. ఇదిగో వాళ్ళ నాని కూడా బాగుందంట. అబ్బా అదిరింది. ఏ సూపర్. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం మనం చెప్పండి? ఎక్కడికి? డాన్స్ చేయడానికా? నన్ను అసలు నిజంగా నువ్వు డాన్స్ నేర్చుకున్నావా? నేర్చుకున్నావా? అబ్బా నేర్చుకున్నావు. దేనికి దేనికి నేర్చుకున్నావు చెప్పు? నేర్చుకున్నావా? ఓకేనా? జేఎన్టీయూలోనే లోపల జేఎన్టీయూ ఆడిటోరియం.
దాని లోపలేనా?
ఇంకా మన పైనుంచి యూటర్న్ తీసుకుని వచ్చేసి ఇటు వెళ్ళిపోతాం అనమాట.
మీ ఆఫీస్ మీద ఇట్టే కదా?
ఆఫీస్ నేరుగా వెళ్ళిపోతాం. నానా నువ్వు అసలు డ్యాన్స్ నేర్చుకున్నావా ఇంతకీ? ఏమో కుషు, డ్యాన్స్ నేర్చుకున్నావా? ఏం నేర్చుకున్నావు? ముక్కాలాకా? కోయి కోయికి కోయి కోయి కూడా వేరే చెప్తున్నారా? అట్టే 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 ఇట్టే పోవాలా? తెలుసా నీకు ఎక్కడనేది? నాన్న తెలీదా?
నేనా?
ఆడిటోరియం ఇదేనా? నాకు తెలీదు, అడగాల ఎవరినన్నా?
కావుడు కావుడు
ఇంకా అడుగుదామా? అదిగో అదిగో యూరో కిడ్స్ ఎక్కడ ఎక్కడ? అదిగో అదేసి కొంచెం పైకి. ఇదే ఇదే. ఓకే వచ్చేసాంలే మొత్తానికి.
కాదు.
సో ఆడిటోరియంలోకి అయితే వచ్చేసాము, వెళ్తా ఉన్నాము. అబ్బాయిది పర్ఫార్మెన్స్ ఉందన్నమాట లోపల. పాపం వాడికి ఆడిటోరియం కొత్తగా ఉండే లోపల ఏడస్తున్నాడు అనమాట. లోపలికి వెళ్ళి ఏడుస్తా ఉన్నాడు డాడీ కావాలని చెప్పేసి. సో మమ్మల్ని లోపలికి పని లేదు, కింద పైకి రమ్మన్నారు. సో పైన వెళ్తున్నాం మనం. అబ్బాయాడా? ఇగో అబ్బాయ, ఇగో ఆడస్తా, అడిగో ఆడస్తా. ఇదిగో.
ఎతకుతున్నాడు మనల్ని, ఎతకుతున్నాడు మనల్ని ఎతకుతున్నాడు. ఫ్రెండ్స్ చూశారు కదా, మా వాడైతే ఎలా యాక్చువల్గా వాడిని స్కూల్లో జాయిన్ చేసింది నర్సరీలో జస్ట్ ఒక టూ మంత్స్ బ్యాకే. యాక్చువల్గా ఫస్ట్ నుంచి వాడు నలుగురిలోకి వెళ్ళాలన్నా చిన్నప్పటి నుంచి కూడా వాడు చాలా ప్యానిక్ అయ్యేవాడు. ఇప్పుడిప్పుడు కొంచెంగా అలవాటు పడ్డాడు అనమాట. సో ఇంతవరకు చాలా బెస్ట్ అనుకుంటున్నాను. చూసారా, వన్ మంత్లో యాక్చువల్గా ఆ టూ టూ మంత్స్లో కూడా వన్ మంత్ మేము ఊర్లో ఉన్నాము. తర్వాత కొంచెం వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొని కొంచెం వేరే ఇష్యూ మీద ఊర్లో ఉన్నాం అనమాట. వన్ మంత్ బ్యాకే వచ్చాము. మళ్ళీ వన్ మంత్ నుంచి స్కూల్కి వెళ్తున్నాడు. సో అయినా కూడా చూసారా ఏదో కొంచెం సపోర్ట్ చేస్తున్నాడు. నాకు తెలిసి అయితే అంతవరకు బెస్ట్ అనుకుంటాను. నలుగురిలో ఉండి వాళ్ళతో అలవాటు పడి సో అంత మాత్రం వేస్తున్నాడంటే బెస్ట్ అని అనుకుంటున్నాను నేను. I hopes next మంత్కి ఖచ్చితంగా, సారీ నెక్స్ట్ ఇయర్కి ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతాడు అనుకుంటున్నాను. సో అది విషయం అయితే. యాక్చువల్గా సాంగ్ ప్లే చేయాలని ఉంది కానీ బట్ మనకి కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి కదా, సో అందువల్ల సాంగ్ అయితే మనము ప్లే చేయలేము. సో యాక్చువల్గా ఫస్ట్ టైం మా బాబుని చూడడం డయస్ మీద ఇలా. సో అసలు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు స్కూల్ జాయిన్ చేసిన వెంటనే ఇట్లా యాన్యువల్ డే ఉంటుందనేసి. సో నాకు అంత ఐడియా లేదు కూడా. సో చాలా హ్యాపీగా అనిపించింది మా వాడిని చూసిన తర్వాత. కొద్దిసేపు అప్పుడే అయిపోయింది ఆ సాంగ్ అనిపించింది. సో చాలా ఎంజాయ్ చేశారు మా అమ్మ కానీ కుసుమ కానీ. మా అమ్మ అయితే మా అమ్మకి కానీ కుసుమకి కానీ ఇద్దరికి కళ్ళెంబటనే నీళ్ళు వచ్చేసాయి అనమాట వాళ్ళని ఫస్ట్ చూడగానే. సో హ్యాపీనెస్ వేరే. సో నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను కొద్దిసేపు. బట్ ఫస్ట్ మేము తీసుకెళ్ళగానే ఆడిటోరియంలోకి ఆ లోపల వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు ఏడ్చాడు కానీ డాడీ కావాలని చెప్పేసి డాడీ డాడీ రా అన్నాడు. చాలాసేపు ఏడ్చాడు. బట్ వాళ్ళు మమ్మల్ని అలౌ చేయలేదనమాట ఆ లోపలికి. సో వచ్చేసిన తర్వాత నేను ఎలా వస్తాడో అసలు వచ్చి కనీసం నిలబడతాడా ఏడుస్తూ ఉంటాడు అనుకున్నాను నేను. బట్ లేదు, పర్వాలేదు, అంత మాత్రం వేశాడు. సో చాలా బెస్ట్ అనుకుంటున్నాను.
ఏడవలేదు, thank God. So అది ఫ్రెండ్స్, మా వాడి పర్ఫార్మెన్స్ చూస్తున్నారా? యాక్చువల్గా ఈ అబ్బాయి, ఈ ఫ్రంట్లో ఉన్న అబ్బాయి ఓవర్లాప్ చేశాడనమాట చాలా వరకు. కొద్దిసేపటికి కానీ వాళ్ళ టీచర్స్ వచ్చి మళ్ళీ అబ్బాయిని కొంచెం పక్కకు తీశారు. తీసిన తర్వాత మళ్ళీ మా వాడు కొంచెం కనిపించాడు అనమాట. సో చూస్తున్నారు కదా బ్యాక్లో ఆ అబ్బాయి ఉన్న పాప పక్కన, ఇప్పుడు చూడండి, ఇప్పుడు కనిపిస్తున్నాడు కదా. సో పాప అది చూడండి ఎలా వేస్తున్నాడు. సో నడుము ఊపకుండా జస్ట్ హ్యాండ్తో కాలుతోనే డ్యాన్స్ వేస్తున్నాడు అనమాట. సో అదే అనుకుంటున్నాను నేను, బాడీ ఏమి జస్ట్ ఊపకుండా ఏమి చేయకుండా జస్ట్ మన చేతులతో అండ్ కాళ్ళతోనే జస్ట్ డ్యాన్స్ ట్రై చేస్తున్నాడు. సో అంత మాత్రము వాడు గుర్తు పెట్టుకునేయడం అనేది ఈ టెన్ డేస్ ట్వంటీ డేస్లో వాడికి యాక్చువల్గా సాటర్డే సండే స్కూల్ ఉండదు, ఓన్లీ ఫైవ్ డేస్ అనమాట వీక్లో. అంత మాత్రం గుర్తుపెట్టుకొని వేస్తున్నాడంటే అంతవరకు చాలా హ్యాపీ. సో ఈ వెళ్ళిన ట్వంటీ డేస్లో వాడు గుర్తుపెట్టుకొని ఆ స్టెప్స్ ఏంటనేది అంత మాత్రం చూస్తున్నాడంటే చాలా హ్యాపీ అనమాట.
నా ముఖంలో ముఖంలో అనుకోగానే బ్లాక్ అండ్ వైట్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. But really awesome teachers, awesome show, awesome training, and children, kudos for your performance. Parents, please give a round of applause.
So friends, మనకి పర్ఫార్మెన్స్ అయితే అయిపోయింది మనవాడిది. ఫస్ట్ టైం కదా, పాపం కొంచెం ప్యానిక్ అయినట్టున్నాడు, చాలా ఏడ్చాడు యాక్చువల్గా ఇందాక కింద. సో నర్సరీ కదా వాడు, అందువల్ల కొంచెం అలవాటు పడాలి. మేబీ నెక్స్ట్ ఇయర్ కొంచెం కవర్ అవుతాడు అనుకుంటా. నాన్న ఖుషు సూపర్ వేసాను అన్న డాన్స్ డాన్స్ అదరగొట్టావు అదరగొట్టావు. ఏంటిది ఇది? ఏంటి ఏంటిది?
మళ్ళీ తీస్తుంది బయట నాకు స్వీట్లు కావాలి.
ఓకే, నీకు స్నాక్స్ ఇచ్చారు నన్ను, స్నాక్స్. సరే కార్లో పెట్టుకున్నావు రా, దా దా ఖుషు, బాగా చేసావు నాన్న. చిన్నమ్మ ఖుషమ్మా.
స- సైడ్కి రా నాన్న, సైడ్కి రా, అక్కలు తీసుకొని తీసుకొని. పోర్షిమా కొంచెం చెల్లికండి నాన్న, దా రండి. ఆ? ఆ, వన్ మంత్ నుంచి. అవును, వాళ్ళు ఎప్పటి నుంచి. సో ఫ్రెండ్స్, అది ఇవాళ లాగైతే చూశారు కదా, చిన్న లాగు. మా వాడు పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే మాకు తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అయితే వచ్చేస్తాను. సో ఇక్కడ నుంచి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం, ఇక్కడ నుంచి వేరే ప్లాన్ అయితే ఏం లేదు. సో అంతవరకు బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.